Yes, good morning leaders and all distributors. Good news. నిజంగా చెప్పాలంటే అందరికీ గుడ్ న్యూస్. సో మన వెస్టేజ్ కంపెనీ వచ్చేసి ఇంక్రెడిబుల్ ఇండియా అని చెప్పేసి ఒక ట్రిప్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది మే సెకండ్ నుంచి బిజినెస్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా మనకి ఇంక్రెడిబుల్ ఇండియా అని చెప్పేసి కంపెనీ ఒక టార్గెట్ ఇచ్చింది. దాంట్లో అచీవ్ అయిన వాళ్ళకి గోవా ట్రిప్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ గోవా ట్రిప్ కూడా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్ మన టీం నుంచి వెళ్ళారు. అండ్ అలాగే ఈసారి కూడా మే నెలలో ఇంక్రెడిబుల్ ఇండియా ట్రిప్ ఆఫర్ పెట్టింది. దీనికి న్యూ డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఎగ్జిస్టింగ్ డిస్ట్రిబ్యూటర్స్ అంటే కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కూడా ఎలిజిబుల్ అవ్వచ్చు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అండ్ న్యూ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఈ ఆఫర్కి ఎలిజిబుల్ అవ్వాలి అంటే వాళ్ళు మే నెలలో జాయిన్ అయి ఉండాలి. మే నెలలో ఈ మంత్లో జాయిన్ అయి ఉండాలి. వాళ్ళు ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ అవుతూ ఫస్ట్ వాళ్ళు ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ అయ్యి వాళ్ళ అండర్లో ముగ్గురిని కొత్త వ్యక్తుల్ని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ చేయాలి. సింపుల్ అండి. ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ అంటే మీరు ఇప్పుడు నేనున్నాను లేదా మీరున్నారు మీరున్నారు మీరు మూడు వందల పీవీ చేశారు. అది మీరు సెల్ఫ్ చేస్తారా మీ టీం నుంచి చేస్తారా చేయండి. మూడు వందల పీవీ చేసి ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ అయిన తర్వాత మీ అండర్లో ముగ్గురిని కొత్త వ్యక్తుల్ని fast at eight percent create చేయాలి. అర్థమవుతుందా? సో అది కూడా మీ అండర్లో ఉన్న ముగ్గురు ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంటర్స్ కాకుండా మీరు సెల్ఫ్ కావచ్చు, ఆ ముగ్గురు కాకుండా మిగతా వాళ్ళతో కలిపి మూడు వందల పీవీ చేయవలసి ఉంటుంది. దీనిపైన ఏదైనా సందేహాలు ఉంటే మీ యొక్క సీనియర్స్ని సంప్రదించండి. సింపుల్, మీరు మూడు వందల పీవీ చేస్తూ మీ అండర్లో మూడు వందల పీవీ చేసే వాళ్ళని ముగ్గురిని తయారు చేస్తే ఇంక్రెడిబుల్ ఇండియా ట్రిప్ ఆఫర్కి ఎలిజిబుల్. రైట్? ఈ ట్రిప్ అనేది ఎక్కడ ఉంటుంది అనేది త్వరలోనే అనౌన్స్ చేయబోతుంది. అండ్ అలాగే ఆల్రెడీ జాయిన్ అయిన వ్యక్తులు, ఆల్రెడీ పర్చేజ్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు సింపుల్గా చెప్పాలంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, ఆల్రెడీ మీరు జాయిన్ అయ్యారు, లాస్ట్ మంత్ జాయిన్ అయ్యారు, before month one year two years అవుతుంది, మీరు ఏ ప్రమోషన్లో ఉన్నా ఎక్కడున్నా సో మీరు ఎలిజిబుల్ అవ్వచ్చు. మీరు చేయాల్సింది నలుగురిని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ చేయాలి. నలుగురిని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ చేయాలి. అంటే మీ అండర్లో చేసిన వాళ్ళు మీ కౌంట్ ఉండదు. దీన్ని ఎలా అంటే పోస్టర్ ఐడి ద్వారా, పోస్టర్ ఐడి అది ఎలా చేయాలనేది మీ సీనియర్స్ని అడగండి. పోస్టర్ ఐడి ద్వారా మీరు ఐడి చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ సో మీరున్నారు, మీ అండర్లో ఎక్కడో రెండో లెవెల్లోనో మూడో లెవెల్లో ఒక పర్సన్ ఉంటే తన కింద ఒక ఐడి మీరు సపోర్ట్ చేసి ఐడి సపోర్ట్ చేసిన కొత్త వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ చేస్తే మీరు ఎలిజిబుల్ అవుతారు. అట్లా నలుగురు న్యూ ఐడీస్ని మీరు క్రియేట్ చేయాలి. మీరు నలుగురు ఐడీస్ని క్రియేట్ చేసి పోస్టర్ ఐడి ద్వారా మీరు క్రియేట్ చేసి మీరు నలుగురు చేస్తే, మీ కింద ఒక డౌన్లైన్ ఇద్దరు చేశారు, నేను ఇద్దరిని చేస్తా అంటే కుదరదు. పోస్టర్ ఐడి అనేది ఒకటి ఉంటుంది, అది మీకు తెలుసు, మీ సీనియర్స్ని అడగండి. దాని ద్వారా నలుగురిని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ అంటే మూడు వందల పీవీ చేసేటోళ్ళని నలుగురిని కనుక మీరు చేసినట్లయితే మీరు ఈ ట్రిప్కి ఎలిజిబుల్ అవుతారు. చాలా సింపుల్ అనమాట. సో నిజంగా చెప్తున్నా, ఈ ఆఫర్కి ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అవ్వచ్చు. కాకపోతే ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే రెగ్యులర్ వర్క్లో ఉన్న వాళ్ళు కావచ్చు, రెగ్యులర్గా సెమినార్స్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, అలాగే సింపుల్గా చెప్పాలంటే బిజినెస్ యాక్టివ్గా చేస్తున్న వాళ్ళు చాలా బాగా అచీవ్ చేయొచ్చు. అండ్ అలాగే యాక్టివ్గా లేని వాళ్ళు కూడా ఇకనైనా యాక్టివ్ అవ్వండి, ఎందుకంటే ఈ ట్రిప్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు ఇండియాలో. సో మరి ఆ ట్రిప్ని మీరు ఎంజాయ్ చేయాలంటే సింపుల్ అండి, very very simple. So simple target మూడు వందల పీవీ. సో మూడు వందల పీవీ మీరు చేస్తూ ఒక ముగ్గురితో అంటే నలుగురు అంటే నాలుగు మూల పన్నెండు వందల పీవీ. పన్నెండు వందల పీవీ అంటే పన్నెండు వందల ఇంటూ ముప్పై రూపాయలు అంటే ముప్పై ఆరు వేల బిజినెస్. సో ముప్పై ఆరు వేల నుంచి నలభై వేల రూపాయల వ్యాపారం కనుక చేసినట్టు, మిమ్మల్ని కొనమని చెప్పట్లా, వాడుకునే కుటుంబాల్ని పరిచయం చేయండి, ఓకేనా? సో బిజినెస్ చేసేటోళ్ళని తయారు చేయండి, చేసిన ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. సో ఖచ్చితంగా ఇంక్రెడిబుల్ ఇండియా ట్రిప్ ఆఫర్లో సో మీరు కూడా ఉండొచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. సో కొత్తగా వచ్చిన వాళ్ళైతే మీరు సో మూడు వందల పీవీ చేస్తూ అండ్ అలాగే మీ టీంలో ముగ్గురిని మూడు వందల P V fast at eight percent create చేయండి. అలాగే పాత వాళ్ళైతే మాత్రం మీరు నలుగురిని ఫాస్ట్ అట్ ఎయిట్ పర్సెంట్ చేయాలి, అర్థమవుతుందా? సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. సో ఎవరైతే ఈ యొక్క సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో, మేబీ అది ట్రిప్ వచ్చేసి ఆల్రెడీ మనకు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే I mean trip వచ్చేసి ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, trip will be organized from the month by July, July నెలలో ఉండబోతుంది. అండ్ అలాగే త్వరలోనే ఆ ట్రిప్ ఎక్కడ ఏంటి అనేది కూడా చెప్పబోతున్నారు. కాబట్టి so focus on so hundred P V మీద ఫోకస్ చేయండి, కన్సిస్టెన్సీ ఆఫర్ మీద ఫోకస్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా హండ్రెడ్ పీవీలోకి తీసుకొచ్చినట్టయితే మీకు రెండు ఆఫర్స్ ఉంటాయి. ఒకటి ట్రిప్లోకి ఎలిజిబుల్ అవ్వడానికి ఉంటుంది ఆ పీవీ, అండ్ అలాగే లక్కీ డ్రా ఆఫర్ ఏదైతే ఉందో దానికి కూడా ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సింపుల్గా కొత్తగా వచ్చిన వాళ్ళకు.